ఆరుద్రకు ముఖ్యమంత్రి అభయం సీఎంను కలిసిన కాకినాడకు చెందిన బాధిత మహిళ ఆరుద్ర తనను కలవటానికి ఆరుద్ర ప్రయత్నించిందని తెలిసి సచివాలయాన్ని గులిపించి మాట్లాడిన సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు ఆరుద్ర కుమార్తె ఆరోగ్య ఖర్చులకు ఐదు లక్షల రూపాయల సాయం ప్రకటించిన సీఎం పెన్షన్పై హామీ వెలగబూడి సచివాలయంలో శుక్రవారం సీఎం చంద్రబాబును తన కుమార్తెతో వచ్చి కలిశారు కాకినాడకు చెందిన ఆరుద్ర గత ప్రభుత్వ హయాంలో తాను ఎదుర్కొన్న సమస్యలు వేధింపులను ముఖ్యమంత్రికి వివరించారు తన కుమార్తె సాయిలక్ష్మి చంద్రకు వెన్నులో కనుత ఏర్పడటంతో తీవ్ర అనారోగ్యం పాలైందని సీఎం దృష్టికి తీసుకొచ్చారు గతంలో బిడ్డ వైద్య ఖర్చుల కోసం తన ఆస్తులు అమ్ముకునే ప్రయత్నంలో తనకు ఎదురైన కష్టాలను ఆమె వివరించారు అమలాపురంలో తన స్థలం విక్రయంలో ఇప్పటికీ ఇబ్బందులు గురిచేసి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారని సీఎం ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు ఆరోగ్య సమస్యలపై స్పందించిన సీఎం కుమార్తె సాయిలక్ష్మి చంద్రకు ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటించారు ప్రతి నెల పదివేల రూపాయల పెన్షన్ అందించినట్లు తెలిపారు కోర్టులో ఉన్న స్థల వివాదంపై ప్రభుత్వ పరంగా ఎంతవరకు సాయం చేయవచ్చు అనేది కూడా ఆయన పరిశీలించి అండగా ఉంటామని ముఖ్యమంత్రి తెలిపారు చంద్రబాబు గెలుపుతో తన కష్టాలు తీరిపోయినట్లు అనిపించిందని ఇప్పుడు ఎంతో ధైర్యంగా ఉందని ఆమె భావోద్వేగానికి గురయ్యారు సీఎం ఇచ్చిన భరోసాతో ఆరుద్ర సంతోషం వ్యక్తం చేశారు గతంలో తన సమస్యను అప్పటి సీఎం దృష్టికి తీసుకెళ్లేందుకు తాడేపల్లి క్యాంప్ కార్యాలయం వద్ద ప్రయత్నించగా స్పందించలేదని ఆమె అన్నారు పైగా ఎదురు కేసులు పెట్టి వివాదాలు సృష్టించి తనను మానసిక హింసకు గురిచేశారని పిచ్చిదాన్ని అనే ముద్ర వేశారని ఆరుద్ర కన్నీటి పర్యంతం అయ్యారు